మండల స్థాయి బిసిగర్జన సభ వినుకొండ నియోజకవర్గంలోని శావల్యాపురం మండలం కేంద్రమైన శావల్యాపురం నందు ఏర్పాటు చేసిన మండల స్థాయి బీసీ నాయకుల ఆత్మీయ సమావేశం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీలకు పెద్దపీట, భారీ ఎత్తున హాజరైన బీసీ సోదర సోదరీమణులు.
చేపల చెరువులు వేసుకుని మంచినీటి సమస్యను సృష్టించి ఆ సమస్యని పరిష్కారం చేసేదానికి ట్రాక్టర్ల సంస్కృతిని తెచ్చి అసలు ఎలాంటి ఆలోచన చేశారు మీరిద్దరూ కలిసి అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎక్కడన్నా ఏ విధంగా అయినా అసలు ఎవరు అక్కడ ఈ సమస్యని ఇది తప్పు అనలేని వాడు ఎమ్మెల్యే అవుతారా అని అడుగుతూ ఉన్నాను. నా సొంత మనిషి అయినా, నా సొంత కుటుంబ సభ్యుడైనా, నా కార్యకర్త అయినా సరే తప్పు చేసినప్పుడు 10 మందికి ఇబ్బంది కలుగుతున్నప్పుడు నా పక్కన ఉన్న ఆయన ఎంతటి వాడైనా సరే, ఎవరైనా సరే ఆ తప్పుని ఖండించే దమ్ము ఉండాలి, ఆ ధైర్యం ఉండాలి, ఆ ప్రజలకి మన మీద ఆ నమ్మకం ఉండాలంటే కనీసం అండి మరి 5 సంవత్సరాలు మీరు నాకు అవకాశం ఇచ్చారు. నాకు ఇచ్చిన 5 సంవత్సరాల్లో నేను చెయ్యాల్సినవన్నీ చెయ్యాలి. మళ్ళా నాకు ఓట్లు వేయరేవో, ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డా, బకాసూరులు వచ్చి బాధలు పెడుతున్నా ప్రజల్ని, అనేక మంది నయం బ్యాచ్ వచ్చి దోపిడీ చేస్తున్నా, ఇవన్నీ కూడా నాకు సంబంధం లేదు, నేను రేపు మళ్ళీ గెలవాలా అనుకునేవాడు వాడే ప్రజాప్రతినిధి. ఆడు ఎప్పుడూ ప్రజాప్రతినిధి కాలేడని మరి మీ అందరికీ తెలుసు. 100 పడకల హాస్పిటల్ కట్టాలంటే ఎన్ఎస్పిలో స్థలం కావాలి. ఫస్ట్ వార్డు స్కూల్ కట్టాం, స్థలం 2 ఎకరాలు కావాలి. హాస్పిటల్కి 5 ఎకరాలు కావాలి. హెల్త్ సెంటర్కి ఎకరం కావాలి. వీటన్నిటిలో ఎవరున్నారో తెలుసా? ఎవరు ఉన్నా సరే, నా పక్కన ఉన్నవాడున్నా సరే, మరి అది ఖాళీ చేపించిన డబ్బు ఎవరికుంది అని అడిగితే నాకుంది అని చెప్పారు. అది మీరు ఏమంటారో తెలుసా? బాగా బ్రహ్మనాయుడికి పొగరు పొగరు బాగా ఉందయ్యా, దించుతాం. ఏంది దించేది? ఇది ఎక్కడుంది? ఇది ధైర్యం అనేది ఎక్కడుంది? ఏమీ దించలేవు. నేను ఎప్పుడు భయపడతానో తెలుసా? నేను ఎవరు సొమ్మన్న తింటే భయపడతాను, నేను ఏదన్నా తప్పు చేస్తే భయపడతాను.
నేనేదన్నా తప్పును సమర్థిస్తే భయపడతాను. నేను తప్పు చేయలేదు, తప్పు చేసిన వాళ్ళని సమర్థించలేదు, ఎక్కడ ఇలా అనలేదు, ఎక్కడ ఇలా ఉంది. నా కష్టంతో వచ్చాను, నా కష్టంతో ఇక్కడ వినుకొండ శాసనసభ్యుడిగా ఈనాటికి శాసనసభ్యుడంటే ప్రజాప్రతినిధి ఎలా ఉండాలో మీకు చెప్పాను, అలాగే ఉన్నాను. కానీ రేపు గెలవటానికని ఈనాడు ప్రజల ఆస్తులకి దోపిడీ చేస్తుంటే చూస్తూ ఊరుకుంటానా? అందుకే ఎన్ఎస్పిలో ఉన్నటువంటి గెస్ట్ హౌస్లన్నీ కూడా <laughs> ఖబర్దార్ అని చెప్పగలిగామంటే అది మీరు ఒక్కసారి ఆలోచించండి అని మేము ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అది బ్రహ్మనాయుడు. బ్రహ్మనాయుడిని అబ్బా భయపెట్టావా? ఏంటి బ్రహ్మనాయుడు భయపడేది? Any time ready. 68 సంవత్సరాల ఈ వయసులో స్వర్గానికి ఏనాడు పోవాలన్నా నేను రెడీగా ఉన్నాను. ప్రజలకి మంచి చేయాలని ఎనీ టైం ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయను. ప్రజల కోసం, ప్రజల మంచి కోసం, ప్రజల అవసరాల కోసం, ప్రజల సమస్యల కోసం, ఆ సమస్యలు పరిష్కారం చేసేదానికోసం ఈ బ్రహ్మనాయుడు ఉంటాడన్న సంగతి మీరు తెలుసుకోండి అని అడుగుతూ ఉన్నాను. మీరు కూడా చూడండి, మీరు కూడా మాట్లాడండి. బ్రహ్మనాయుడు అనే వ్యక్తి ఇక్కడ ఈ మండలంలో కొత్త కాదు, ఇక్కడున్న వాళ్ళకి కొత్త కాదు, ఎక్కడి నుంచి వచ్చాడో అన్నది మీకు తెలియదు కాదు. ఇవాళ మాట్లాడే వాళ్ళందరూ ఎలా వచ్చారు, ఎలా తప్పులు చేశారు, ఆ తప్పులు ఏ విధమైనటువంటి తప్పులు చేశారు. ఎమ్మెల్యే అంటే ఏమిటయ్యా అంటే నాకు ఆయన చెప్తాడు, ఎమ్మెల్యే అంటే ఎంజాయ్, ఎమ్మెల్యే అంటే ఎంజాయ్, ఎమ్మెల్యే అంటే అది ఒక ప్రజలకి ఒక సేవకుడులా పనిచేసేవాడే, వాడే ప్రజాప్రతినిధి, వాడే శాసనసభ్యుడని సంగతి మీకు అది కూడా తెలియకపోతే, మేము ఒక ఆయన పిహెచ్డి అంటాడు, ఒక ఆయన డబల్ పిహెచ్డి అంటాడు, ఇంకొక ఆయన అసలు నేను అక్కడనే పుట్టాను అంటాడు. ఎక్కడ పుట్టామన్నది కాదు, ఎక్కడ ఏమి చేసావన్నది ముఖ్యం, కష్టాన్ని నమ్ముకున్నామన్నది ముఖ్యమని ఒక్కసారి మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీ అందరికీ అర్థమైందో లేదో, మరి అర్థమైతే ఒక్కసారి అర్థమైందని ఎలా ఎలా చెప్పండి.
అది ఒకటే మాట, మాట ఇస్తే ఈ ఆఫ్టర్ ఈ ప్రాణం కూడా లెక్క కాదు, జబా కాదు. మాట నిలబెట్టుకునేవాడే వాడే బ్రహ్మనాయుడు అన్న సంగతి మీరు అందరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చెప్పించి ఇక్కడున్న వాళ్ళకైనా ఆ మాట నాకు కమిట్మెంట్ ఇచ్చి తప్పాడు అనే మాట వింటే నాకు మళ్ళా ఎమ్మెల్యే పదవిని గురించి కూడా ఆలోచిస్తాను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. కమిట్మెంట్ అంటే ఒక మాట ఒక శాసనసభ్యుడిగా మనం అన్నామంటే అది 100% నిలబెట్టుకునేవాడే వాడే శాసనసభ్యుడని కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకరికి ఒక లెటర్ ఇస్తే ఎంతటి వాడు వచ్చినా సరే రెండో వాడికి ఇచ్చే ప్రశ్నే లేదు. అది ఒక ఉద్యోగం ఉంది, ఒకరికే ఇచ్చాను, రెండో వాళ్ళకి ఇవ్వలేనయ్యా అని చెప్పగలిగిన ధైర్యం, దమ్ము మాకుంది. అబద్ధాలతోటి అవి నాకు అవసరం లేదు. ఈ రోజైనా సరే నేను ఒక్కటే రోజువారీ అనుకుంటాను, డబ్బునైతే ఎంతైనా సంపాదిస్తాం, అవకాశం వస్తే ఖర్చు పెట్టుకుంటాం, కానీ క్యారెక్టర్ అనేది ఎక్కడైనా మనం చేజార్చుకున్నామంటే ఆ క్యారెక్టర్ అనేది ఎప్పుడు తిరిగి రాదు అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసాం, వాళ్ళ సభలు పెట్టారు, వాళ్ళ పెద్ద నాయకురాళ్ళు వచ్చారు. వస్తే ఆ నాయకురాళ్ళు వస్తే ఇలా అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు అందరూ ఆ నాయకుడి కాడికి వచ్చారు. వాళ్ళకి అందరూ కూడా బ్రహ్మాండంగా తయారయ్యి ఎవరి కారులోనైనా ఒక ఎస్సీ ఎక్కించుకున్నారా? ఎవరి కారులోనైనా ఒక ఎస్టీని ఎక్కించుకున్నారా? ఎవరి కారులోనైనా ఒక బీసీని ఎక్కించుకున్నారా? ఎవరి కారులోనైనా ఒక మైనార్టీని ఎక్కించుకున్నారా? మీరు వరికే పోయి ఫోటోలు తీపించుకున్నారు. నియోజకవర్గం మొత్తం వచ్చారండి ఏల్పూర్ గ్రామం. ఎవరయ్యా అంటే చిచిచి వాళ్ళు మకార్ల లెక్క వస్తారే చిచిచి అని చెప్పేవాళ్ళు వాళ్ళ అందరినీ దగ్గరగా తీసుకున్న YSR Congress party. YSR Congress party SC, ST, BC, minority, జోగి, జంగం, బడుగు, బలహీన వర్గాల వారు అందరి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
తెలుగుదేశం పార్టీ అంటే దొరల పార్టీ, వాళ్ళే ఉంటారు, ఎవరో రానివ్వరు. అది ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, నాకు ఇదే మీటింగు.